పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని బస్ స్టాండ్ సెంటర్లో బాల మహానాడు నియోజకవర్గ కార్యాలయంలో నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షుడు డాక్టర్ గోదా జాన్పాల్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి నియోజకవర్గంలోని అన్ని మండలాల కమిటీ నియోజకవర్గ కమిటీతో పాటు గ్రామీణ ప్రాంత మాల నాయకులు ఉద్యోగస్తులు విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షుడు డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడుతూ రాష్ట్రంలోనే అతిపెద్ద జనాభా కలిగిన మాలల ఐక్యత లేకుండా మిగిలిన కులాలతో పోల్చుకుంటే బ్రాహ్మణుల తర్వాత తెలియగలగలిగిన మేధావులు ఉన్న మాలలు నేడు ఆర్థిక రాజకీయ సామాజికంగా వెనుకబాటుకు గురవుతున్నారు ఈ సత్తెరపల్లి నియోజకవర్గంలో ఏ గ్రామం అయినా ఏ మండల పట్టణ ప్రాంతంలో నుండైనా ఏ మూల వారికైనా ఇబ్బంది కలిగిన వారికి అండగా సత్తెనపల్లి నియోజకవర్గ కేంద్రంలో మాల మహానాడు కార్యాలయంలోని నాయకులు వారికి అండగా ఉంటారని మాలలను వారి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి మాల మహానాడు కమిటీ నిరంతరం కృషి చేస్తుందని ఏ రాజకీయ పార్టీ అయినా మాలలను ఒక్క ఓటు బ్యాంకుగా మాత్రమే చూడకుండా వారికి సముచిత స్థానాలు కల్పించి గౌరవించడంలో ఏ పార్టీ వెనుకంజ వేసినా ఆ పార్టీ అంతం మాలల పంతమైన నినాదంతో ముందుకెళ్తూ రాబోయే ఎన్నికల్లో మాల మహానాడు రాష్ట్ర మాలలను గుర్తించలేని పార్టీలను కాలగర్భంలో కలిపేయడానికి సిద్ధంగా ఉన్నారని ఎస్టీ వర్గీకరణ విషయంలో మద్దతు తెలుపుతున్న ప్రధానంగా బీజేపీ పార్టీని ఈ రాష్ట్రాల నుండి పారదోల దిశగా ప్రాంతీయ పార్టీలుగా ఏ రాజకీయ పార్టీ మాల మాదిగలను విడగొట్టే ప్రయత్నం చేస్తారో ఆ పార్టీకి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నారు నియోజకవర్గ ప్రాంతంలో ఏ మాల వారికి ఏ సమస్య వచ్చినా నియోజకవర్గ జిల్లా కమిటీ ఆపై రాష్ట్ర కమిటీ అండదండలు ఉంటాయని ఇప్పటికే పదవులు తీసుకున్న ప్రతి ఒక్కరు జాతి కోసం పనిచేయాలని ఈ యొక్క కార్యాలయం అండగా ఉద్యోగస్తులు విద్యార్థి సంఘాలు ప్రతి మాల యువతి యువకులు కలిసికట్టుగా మన జాతి గౌరవాన్ని కాపాడుకునే విషయంలో ఐక్యతతో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు సత్తనపల్లి నియోజకవర్గం నియోజకవర్గ కార్యాలయం ప్రారంభోత్సవం చేయడం జరిగింది ఈ యొక్క సత్తనపల్లి నియోజకవర్గ కమిటీ అలాగే ఉద్యోగస్తులు విద్యార్థులు అందరితో కలిపి ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ యొక్క మనవానాడు కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ రాష్ట్రంలో మెజారిటీ ప్రజలు కలిగినటువంటి మాలలు ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీల చేత అవమానంతో మోసానికి గురవుతున్నటువంటి కులం ఏదైనా ఉందంటే దాడులకి దమనదాండలకు గురవుతున్న కులం ఏదైనా ఉందంటే కూడా ఈరోజు మాలలు ఈ దేశంలోనే బ్రాహ్మణుల తర్వాత మేధోశక్తి కలిగినటువంటి కులం మారలుగా ఉంటే ఈరోజు మానవులు వారికి ఉన్నటువంటి అనైక్యతను దృష్టిలో పెట్టుకొని వారికి ఉండబడినటువంటి ఏదైతే ఆలోచన విధానంతో డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ముక్కు సుటిగా మాట్లాడేటటువంటి తత్వాన్ని వచ్చుకోలేనటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు మాలల్ని కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకోవాలని చూస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకి ఈ మాలమహారాడు నియోజకవర్గ సత్రపల్లి కార్యాలయం ఈరోజు అన్ని రాజకీయ పార్టీగా రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉందని చెప్తా ఉన్నాం ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి ప్రతి గ్రామంలో ఆర్థికంగా సామాజికంగా ఉండబడినటువంటి మాలలకి బాలమాహనాడు కార్యాలయం ఒక అండగా ఉండబోతా ఉంది ఎక్కడైతే డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల ఆయా శాతంలో ఉద్యోగస్తులుగా పనిచేస్తా ఉన్నారో ఆ యొక్క ఉద్యోగస్తులకి భద్రత కల్పించడానికి రేజ్ వర్గ కార్యాలయం ఒక అండగా నిలబడబోతూ ఉంది ఎక్కడైతే వేల సంవత్సరాలుగా అంతరాంతరాన్ని అస్పృశ్యతను ఎదుర్కొంటూ ఇంకా ఊరికి దూరంగా కాటికి దగ్గరగా నెట్టు ఈ జాతులకి తిరిగి మళ్ళీ సమసమానత్వాన్ని అందజేయడం కోసం ఈ నియోజకవర్గ కార్యాలయం తమ గౌరవాన్ని మాలలకి కాపాడటానికి కార్యాలయం అండగా ఉండబోతా ఉందని రాష్ట్ర కమిటీ తెలియజేస్తా ఉన్నాం అలాగే ఈ నియోజకవర్గంలో మురు పెన్నడు లేని విధంగా ఈరోజు మానవహనాడు స్థాపించడానికి ఏదైతే స్వర్గీయ పివీరావు గారు షెడ్యూల్ కులాల విభజన ఎస్సీ వర్గీకరణ చేయాలని ఆనాడు ఏదైతే మాజీక సహోదరులు వర్గీకరణ కావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ రాజ్యం కోసినటువంటి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా అలాగే ఆద్యం పోసిన అనంతరం వర్గీకరణ బిల్లు కట్టాలి అన్నప్పుడు తెలుగుదేశంతో పాటు ఆనాడు ఉండబడినటువంటి కాంగ్రెస్ నుండి ఈనాడు ఉండబడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఈనాడు కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ పార్టీ నుండి ఎప్పటి వరకు ప్రతి రాజకీయ పార్టీ మాలను మోసం చేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయంతి లేదు రోజు మేము చూసినటువంటి ఒక వార్త ఇప్పటికే సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి బిల్లు ఒక కేసు నడుస్తున్నటువంటి నేపథ్యంలో కొత్తగా ఈరోజే ఒక వార్త రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్క్యులర్ జారీ చేసింది జిల్లా కలెక్టర్లకి సోషల్ వెల్ఫేర్ టీడీలకి ఏమనంటే వర్గీకరణ చేయడానికి గతంలో వేసినటువంటి ఉష కమిషన్ ఆధారంగా వర్గీకరణ చేయడానికి సర్క్యులర్ జారీ చేసింది అభిప్రాయాల సేకరణ చేయాలని కోర్టులో ఉండబడినటువంటి కేసుని జడ్జిమెంట్ రాకముందే మరి ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అన్ని శాఖ అన్ని జిల్లా కలెక్టరేట్ సర్క్యులర్ జారీ చేసిందని ఈరోజు మలబారా రాష్ట్ర కమిటీ నుండి ప్రభుత్వాన్ని అడుగుతాం మనం బీజేపీ నిస్సిక్కుగా కోర్టు తీర్పులను లెక్క చేయకుండా బేఖాతరం చేస్తూ ఈ రోజు మేము ఎస్సి వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్తున్నటువంటి బీజేపీ అంత మానవ పంతం అనే నినాదం ఈ రాష్ట్రంలో బీజేపీ కార్యాలయాల మొట్టలకైనా నరకాల బాబు మానవుల ఆత్మ గౌరవాన్ని కాపాడుకుంటాం మానవ పాదిగా ఐక్యతకి వారు మారాడు సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క నూతన